శ్రీకాళహస్తిలో రాత్రి పదిన్నర గంటల తర్వాత దుకాణాలు మూసివేయాలని పోలీసులు హెచ్చరించారు. భద్రతా కారణాల దృష్ట్యా రాత్రి పదిన్నర గంటల తర్వాత ఎక్కడా కూడా దుకాణాలు ఉండకూడదని, అనవసరంగా యువత, ప్రజలు ఎవరూ కూడా రోడ్లపై సంచరించడం చేయకూడదని హెచ్చరిస్తూ శ్రీకాళహస్తి సబ్ డివిజన్ పరిధిలో మంగళవారం రాత్రి బీట్లు, బ్లూ కోల్ట్స్ మరియు రక్షక్ హైవే మొబైల్ టీంలతో గస్తీ నిర్వహించారు. పట్టణంలోని దుకాణాలు రాత్రి పదిన్నర గంటలకంతా మూసివేయాలని అవగాహన కల్పిస్తూ షాపులన్నీ మూయించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి డీఎస్పీ నరసింహమూర్తి, సిఐలు గోపి, వెంకటేశులు, రవినాయక్, తిమ్మయ్య, ఎస్ఐలు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.